Please do subscribe to Prajabheri News Channel.
Rajasekhara Reddy గారి 76వ జన్మదిన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాము. ప్రతిసారి కూడా మేము రాజశేఖర రెడ్డి అభిమాన సంఘాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేయబోతున్నాము. దానికి అధ్యక్షుడిగా సూరి బిక్షపతి ఉంటాడు, కన్వీనర్గా నేను ఉంటాను. ఆయన రాజశేఖర రెడ్డి చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల హృదయాలను ఎంతో ఆకర్షించాయి. ఆయన ప్రవేశపెట్టినటువంటి రైతు రుణమాఫీ, 108, 102, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు, ఎలక్షన్ బాండ్స్ లాంటి భారీ భారీ ఈరోజు ఆయన ప్రజల హృదయాలను చిరస్థాయిగా నిలిచిపోయారు. 2 సెప్టెంబర్ 2009 నాడు సంక్షేమ కార్యక్రమాన్ని బయలుదేరిన రాజశేఖర రెడ్డి ఎందుకంటే
రాజశేఖర రెడ్డి పుట్టినరోజు జన్మదినోత్సవం శుభాకాంక్షలకు 76 జరుపుతున్నందువల్ల నా యొక్క మనవి వచ్చిన పెద్దలకు, అన్నదమ్ములకు, మరి బంధుమిత్రులకు, స్నేహితులకు, మరి షాపు యజమానులకు, ఇక్కడ ఉన్న వారికి అందరికీ నేను ఒక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి 76వ జన్మోత్సవం జరగాల, ఆ భగవంతుడి ఆశీస్సులతో ఇంకా ఇలాగే సాగుతూ వస్తారు. ఆయన లేకున్నా ప్రజల గుండెల్లో ప్రాణంగా నిలిచిపోయాడు. ఎవరైనా అడిగినా, అయ్యా, ఈరోజు 108 వచ్చిందంటే ఆయన పుణ్యమే. ఈరోజు మాకు డబుల్ ఇండ్లు కానీ, స్థలాలు కానీ, బ్యాంకు లోన్లు కానీ, పెన్షన్లు కానీ, ప్రతి ఒక్క ఐటెం ఆయన సహకరించి ముందు పోయింది. కాబట్టి ఈరోజు అందరూ కలిసి ఇలాగే జరుపుకుంటున్నాము. నా యొక్క బంధుమిత్రులు, అన్నదమ్ములు, పెద్దదమ్ములు, పెద్ద అన్నలు, ఇక్కడ తోటి వారు సహకరించారు. ముందు ముందు ఇక్కడ నేను ఒక మన ఒక కేకును కట్ చేస్తున్నాము. ఆ సందర్భంగా
డైలాగ్ కేకలు చేస్తున్నారు. వైఎస్ఆర్ శేఖర్ తర్వాత వైఎస్ఆర్.